ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 100 రోజులు అవుతుంది కదా, వారి పరిపాలన ఎలా ఉందో ఒకసారి చెప్పండి మీరు.
అష్ట దరిద్రంగా ఉంది. కేవలం రజాకారు పరిపాలన కనిపిస్తుంది. గతంలో 10 సంవత్సరాల పాటు విశ్వవిద్యాలయ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయం, తెలంగాణ సాధించుకుందే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి సాధించుకున్నాం. అలాంటి విశ్వవిద్యాలయాలు నాశనం చేయాలని చూస్తున్నాయి ఈ యోగం. వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి 20 రోజులు గడవక ముందుకే ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలో, హార్టికల్చర్ వెటనరీ యూనివర్సిటీలలో 100 ఎకరాల భూమి తీసుకుంటామని జీవో తీయడం అంటే ఇది ఎందుకోసం సంకేతం అంటే, విద్యార్థులు గ్రామాల తండాల నుంచి ఈరోజు విద్యార్థులంతా పట్టణాలకు వచ్చి ఒక విశ్వవిద్యాలయాల్లో చదివితే మన యొక్క అభ్యున్నతి చెందుతాం, చదువుకున్న చదువుకు ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి విద్యార్థులు నమ్మి ఈరోజు పట్టణాలకు వచ్చి విశ్వవిద్యాలయాల్లో చదువుతుంటే ఈరోజు ఆ యూనివర్సిటీ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుంది. కేవలము కక్షపూరితంగానే ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఇది ఎలా కనిపిస్తుంది అంటే రజాకార్ల పరిపాలన లెక్క కనిపిస్తుంది. అంతేకాకుండా చూసుకున్నట్టయితే గతంలో 2022 ఆగస్టు 21న డిఎస్సి నోటిఫికేషన్ పెద్ద నోటిఫికేషన్ వేయాలి అని చెప్పి ట్విట్టర్లో పెట్టిండు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ హయాంలో. పెట్టినప్పుడు పెద్ద నోటిఫికేషన్ వేయాలి, దాదాపు 21,000 పోస్టులు వేయాలని చెప్పి మాట్లాడాడు. కానీ ఈయన ఎన్ని వేసిండు? కేవలం 5,000 పోస్టులు పెంచి మాత్రమే వేశారు. మరి నీవు కాదా రజాకారుడివి, రజాకారుల పరిపాలన నీది కాదా అని చెప్పి ఈరోజు విద్యార్థి లోకం నుంచి అడుగుతున్నాం. అంతేకాకుండా ప్రతి విషయంలో కూడా కేవలం రైతులను కానీ, రైతులు వచ్చిన 2 నెలలలోనే మీకు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎక్కడ చేసినావు? అదేవిధంగా 6 గ్యారంటీలు అని చెప్పిండు. 6 గ్యారంటీలలో ఉన్నటువంటి 5వ గ్యారంటీ అనేది అందరినీ మర్చిపోయేటట్టే చేసిండు. అందులో యువ వికాసం అని చెప్పేసి ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయలు కేటాయిస్తాం, ప్రతి చదువుకోవాలి, ప్రతి విద్యార్థి గ్రామాల తండాలకి రావాలని చెప్పి ప్రగల్భాల మాటలు పలికి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నాడు. ఆ 5వ గ్యారంటీ మర్చిపోయిండు. దానితో పాటు మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ పెడతా అన్నావు. ఎక్కడన్నా రేవంత్ రెడ్డి, ఎక్కడా? నీ ఊర్లో పెట్టుకుంటున్నావా? ఎక్కడ పెట్టుకుంటున్నావు? తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి నువ్వు సీఎం కాదా? నీ ఊరు ఒక్కటేనా నీకు? నీ నియోజకవర్గమేనా అని చెప్పి ఈరోజు విశ్వవిద్యాలయం ఉస్మానియా గడ్డ మీద నేను ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు కేవలం మాయ మాటలు చెప్పి, కేవలము ఫ్రీ బస్ అని చెప్పి, కేవలం ఈరోజు గ్యాస్ ఫ్రీ అని చెప్తుండు. గ్యాస్ ధర ఎంత ఉందయ్యా? పోయి మా ఇంటికాడ మా అమ్మని మా అక్కని చెల్లెని అడుగు, ప్రగల్భాల మాటలు పలుకుతున్నావు కదా. ఈరోజు కేవలము అవి పడను కూడా పడట్లేవు. ఈరోజు బస్సు ఫ్రీ అంటుండు. హైదరాబాద్లో పట్టణాలలో కాదు మేము అడిగింది ఫ్రీ బస్సు. ఈరోజు కొన్ని గ్రామాల తండాలకు రోడ్లు కూడా చక్కగా లేవు. ఫస్ట్ ఆ రోడ్లే నువ్వు నడవడానికి కూడా మనం ఇంత ముందుకే 1 year back 6 months back మనం ఒక సోషల్ మీడియాలో చూసినాం. ఒక అవ్వ నడుచుకుంటూ పోతే రోడ్ అమ్మ నడుచుకుంటూ పోతే ఎన్ని కిలోమీటర్లు రాఖీ కట్టడానికి పోతుంది.
దాదాపు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంది. ఆ రోడ్డు కేవలం బైక్ 2 వీలర్ తప్ప ఆ రోడ్డు లేని గతి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. అలాంటి వాటి గురించి పట్టించుకో. ఈరోజు కొన్ని గ్రామాలకు రోడ్లు లేవు, అవిటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి రోడ్లు వేయించు. ఈ ఫ్రీ బస్సులు, ఈ ఫ్రీ గ్యాస్ అని చెప్పి ప్రగల్భ మాటలు బంద్ చేసి ఈరోజు ప్రతి విద్యార్థి కూడా చదువుకున్న చదువుకు ఒక ఉద్యోగం వచ్చే విధంగా, ఈరోజు విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా డెవలప్మెంట్ చేసే విధంగా, ఈరోజు ప్రతి విద్యార్థి కూడా 7వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకోవాలి అని జీవో తీయండి. ఈరోజు ఎందుకు తెలంగాణ రాష్ట్రం బాగుపడదో మేము అడుగుతున్నాం. మేము చదువుకున్నాం కదా, మాలాంటి వాళ్ళని చదువుకోనియకుండా మీ ప్రభుత్వాలు అన్నీ కూడా కుట్ర చేస్తున్నాయి కదా. అయినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఆ హక్కుతోటి ఈరోజు చదువుకుంటుంటే మీలాంటి ప్రభుత్వాలు కేవలము విద్యార్థులు చదువుకోవద్దు, వీళ్ళు కేవలము చదువుకోకుండా అక్కడనే ఉండాలి, వాళ్ళ కుల వృత్తుల్లో చేసుకునే విధంగా ప్రేరేపిస్తున్నారు తప్ప ఈరోజు చదువుకొని ఈరోజు ఎంటర్ప్రీనర్షిప్గా కానీ విద్యావేత్తలు కానీ తయారు కాకుండా తొక్కుతున్నాయి ఈ ప్రభుత్వాలు. గతంలో తొక్కినాయి, ఇప్పుడైతే మరీ విపరీతంగా రేవంత్ రెడ్డి హయాంలో ఈరోజు విశ్వవిద్యాలయాలన్నీ కూడా కుప్పకూలే పరిస్థితి, నిర్వీర్యమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో చూసుకుంటే వచ్చిన వెంటనే విద్యా వ్యవస్థను మారుస్తా అన్నావు, కానీ ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ దొరకడా నీకు? నీ దగ్గర ఏ విధంగా ఉంటుంది? ఒక సీఎం ఎన్నో పనులు ఉంటాయి, ఎడ్యుకేషన్ అనేది సీఎంకి ఎన్ని పనులు ఉంటాయో అంత పని ఉంటుంది. విద్యార్థులందరూ కూడా దాదాపు కోటి నుండి 1,20,00,000 మంది విద్యార్థులు ఈ తెలంగాణ రాష్ట్రంలో చదువుకుంటారు. నీలాంటి పరిపాలన చేతగాని చాతగాని దద్దమ్మల వల్ల ఈరోజు దాదాపు 20 లక్షల మంది ఈరోజు వేరే కంట్రీలకు వెళ్తున్నారు. ఈరోజు నీ పరిపాలన సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్ర విద్యార్థులే 20 లక్షల మంది దాకా బయట రాష్ట్రాలకు, బయట కంట్రీస్కి వచ్చి చదువుకుంటారు. నీ దరిద్రమైన పరిపాలన కాదా రేవంత్ రెడ్డి? అంతేకాకుండా ఈరోజు 100 రోజులలో మేము ఇన్ని చేశాం ఇన్ని చేశామని ఈరోజు అన్ని మెయిన్ పేపర్లలో పెద్ద పెద్ద ఆర్టికల్స్తో పాటు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వచ్చినాయి. నీ 6 గ్యారెంట్లు, నీ 6 ముచ్చట లెక్కనే కనబడుతున్నాయి తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. నువ్వు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా నీ పరిపాలన అంటే ఈరోజు విశ్వవిద్యాలయాల నుంచి మొదలు పెడితే ఈరోజు గ్రామాల తండలల్లో కూడా రజాకారుల పరిపాలన కనిపిస్తుందని స్పష్టంగా చెప్తారు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, ఇంకా చాలా రోజుల వరకు నీ పరిపాలన ఉంది. నిన్ను ఎంతో నమ్మకంతో ఈరోజు నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టారు. ఆ విధంగా పరిపాలన చేయి. ఆ విధంగా పరిపాలన చేయకపోతే ఈ విద్యార్థులే, ఈ రైతులే, ఈ ప్రజానీకమే నిన్ను గద్దె దింకేదాకా వదిలిపెట్టరని ఈరోజు విద్యార్థుల నుండి తెలియజేస్తున్నాం.